నమస్తే అండి. ప్రతి మనిషి తనలో ఉన్న అమ్మవారి శక్తిని, స్వామివారి శక్తిని గ్రహించకుండా ఏదేదో ఆలోచనలు చేస్తూ జ్ఞానం వైపు నడవకుండా ఉన్నామనుకోండి, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అనేక రకాలైన కుటుంబ సమస్యలు, financial problems, అనారోగ్యపు సమస్యలు, అవమానాలు, ఇలాంటివి ఎన్నో వాళ్ళ జీవితంలో ఫేస్ చేయాల్సి వస్తుంది. పూర్తిగా ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియో లింక్ షేర్ చేశాను, వీడియోలో తెలుసుకోండి. మీకేదన్నా సందేహాలుంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. Thank you అండి.